నూర్జహాన్, నేను ముస్లిం మైనార్టీ ఇన్ఛార్జిగా మేడం వాళ్ళ దగ్గర వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యాను. చాలా సంతోషము. ఒక ఆడపడుచుని వేసుకున్న దుస్తుల గురించి మాట్లాడేవారు మీరు ఈరోజు ప్రశాంతి మేడం గురించి ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆకాశం మీద ఊస్తే మన మీద పడుతుందని మనకు తెలుసు ఆ విషయం. కాకపోతే మీరు ఒక వ్యాంప్ క్యారెక్టర్ ఉండే మనిషి చేత వైస్ మేడంని మాట్లాడించడం కరెక్ట్ కాదని. ప్రశాంతి మేడం ఏ రోజైతే నామినేషన్ వేశారో ఆ రోజే ఆమె గెలుపు ఖాయమైందని జనాలందరికీ తెలుసు. కోవూరు నియోజకవర్గం నుంచి నేను మేడంతో పాటు ప్రతి మండలం తిరుగుతున్నాను. ఇందుకూరుపేట, కొడవలూరు, విడవలూరు అన్ని మండలాలు, నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నాను మేడంతో పాటు. ప్రతి ఒక్క దగ్గర మంచి స్పందన ఇస్తున్నారు మేడంకి. కోవూరు నియోజకవర్గం మొత్తం మేడంకి మంచి స్పందన ఇచ్చి కోవూరు నియోజకవర్గంలో మంచి చైతన్యవంతులు ఉన్నారని చెప్పి మీరే చెప్తున్నారు. మంచి చైతన్యవంతులే అందరూ. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి నియోజకవర్గం మండలంలో, ప్రతి మండలంలో మేడంకి మంచి స్పందన ఇచ్చి మీకు చాలా సంవత్సరాల తర్వాత మాకు మంచి అభ్యర్థిని ఇచ్చారు టీడీపీ తరపు నుంచి అని చెప్పి మంచి స్పందన ఇస్తున్నారు. మేడం నెక్స్ట్ లక్ష మెజార్టీతో గెలుస్తారని కోవూరు నియోజకవర్గ ప్రజలే, చైతన్యవంతులే అందరూ చెప్తున్నారు. ప్రతి ఒక్క దగ్గర ఇదే స్పందన ఉంది. ప్రతి మండలం తిరిగాము, ప్రతి మండలంలో మేడంకి మంచి స్పందన ఇస్తున్నారు. కోవూరు నియోజక ప్రజలకు ఇంకొకసారి ఇట్లాంటి చెప్పొద్దని చెప్పి, ఇట్లాంటి వ్యాంప్ క్యారెక్టర్ల చేత మాట్లాడించొద్దని చెప్పి దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాను.